హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటి ఇవన్నీ పెట్టు కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇవైతే మన శనక్కాయలంట. పచ్చి శనగపప్పు తయారవుతుంది చూసారా, ఆ చెట్టు కాయలు, దాంట్లో నుంచే మనకి పచ్చి శనగపప్పు అయితే వస్తుంది. నేను యాక్చువల్గా విజిటింగ్కి అయితే పొలాల వైపు వెళ్ళాను కదా, అక్కడైతే ఆ చేను అయితే కనిపించిందనమాట. అక్కడి నుంచి నేను ఇంటికైతే కొన్ని మండలు తీసుకొచ్చాను. సో ఇది ఎలా అంటే నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం అనమాట చూడటము ఈ పచ్చిశనగపప్పు చెట్టుని. పెసలు మినుములు అయితే చూస్తాను తప్ప ఇవైతే నేను ఎప్పుడూ చూడలేదు. మనకి విజయవాడ సైడ్ అయితే చాలా తక్కువ ఉంటుంది. మనం నందిగామ సైడ్ వెళ్ళినప్పుడైతే అక్కడ చేలో అయితే ఇవి కనిపించినాయి. ఇవి ఏం చేస్తారు ఏంటి అంటే జనరల్గా కూడా అమ్ముకుని కొంటారమ్మా, వీటిని ఇలా ఒలుచుకుని పెనం మీద కాల్చుకుని తింటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. లేకపోతే పచ్చి కూడా చాలామంది తినేస్తారు తల్లి, ఇటు సైడ్ మనకి ఇక్కడ అమ్ముతారు అని అయితే చెప్పారు. ఓ అవునా అని అయితే అనుకున్నాను. సో ఇంకా అక్కడైతే ఇట్లా స్టార్ట్ చేసామన్నమాట. నాకైతే తెలియదు, పక్కన ఒక ఆంటీ అయితే ఉంటారు, ఆవిడకి తెలుసు అంటే పెద్ద ఆవిడ అవటం వల్ల. సో ఆవిడ నాకు వచ్చమ్మ అయితే అన్నారు. ఆవిడ దగ్గరికి అయితే వెళ్ళి ఆవిడతో అయితే చేపిస్తున్నాను అనమాట పెనం మీద కాల్చి అయితే. నిజంగా తిన్న తర్వాత ఉంది నెక్స్ట్ లెవెల్ ఉంది, ఎక్సలెంట్గా. హెల్తీ ఫుడ్ ఫస్ట్ వచ్చేసేసి సూపర్ అంటే సూపర్ ఉంది. నిజంగా మీకు ఎక్కడైనా దొరికితే మీరు కూడా ష్యూర్గా ఆ కాయల చెట్లన్నీ పీక్కెళ్ళిపోయి ఇలా కాల్ చేసుకుని హ్యాపీగా పెనం మీద తినేసేయండి. నిజంగా మనకు బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ కూడా ఇందులో అందుతాయి. ఏమంటారు? మంచి వీడియో కదా, ప్లీజ్ వాచ్ it.